Praise the Lord everyone. అందరూ క్షేమంగా ఆఫీస్ నుంచి, స్కూల్స్, కాలేజెస్ నుంచి ఇంటికి వచ్చేసారండి. రేపటి నుండి హాలిడేస్ ఇచ్చారా? Christmas holidays. ఇక తెల్లవారితే క్రిస్మస్ అని చాలా ఆతృతగా ఉంది కదండి. చిన్నప్పుడైతే క్యారల్స్ తిరుగుతూ, ఇల్లంపర్తి పాటలు పాడుతూ, వాక్యములు చదువుతూ క్రిస్మస్ వచ్చేసరికి గొంతంతా బొంగురుపోయేది నాకు. నిజంగా పండుగలు మనకు ఉన్నది సువార్త ప్రకటించడానికే, అనేక మంది చీకట్లో నివసిస్తున్న వారికి వెలుగును పరిచయం చేయడానికి. మీ అందరికి కూడా advanced merry merry Christmas, happy Christmas to you and your family members. ఈ సంవత్సరం క్రిస్మస్ మీ జీవితంలో ఒక మరవలేని మంచి జ్ఞాపకంగా ఉండాలని, మీ జీవితాల్లో అనేకమైన సంతోషాలతో నిండి ఉండాలని ప్రార్థిస్తున్నాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ఈరోజు అన్ని విషయాలను దేవుడి పాదాల దగ్గర పెడదాం. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం అంతం వరకు ప్రభువా మమ్మల్ని నీ రెక్కల నీడలో కాచి కాపాడి, కనుపాపను కాపాడినట్లుగా కాచి కాపాడి ప్రభువా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి, ఇదిగో మరల క్రిస్మస్లో ప్రభువా మేము సంతోషించుటకు కుటుంబములతో, బంధువులతో, రక్త సంబంధులతో, సహోదరులతో, తల్లిదండ్రులతో ప్రభువా మేమందరం కూడా గృహంలో చేరి పండగలకు కలుసుకోవడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. మా ఆరోగ్యము కాదు నాయన, మా యొక్క శరీర బలము కాదు ప్రభువ, మా యొక్క ఎమోషన్స్ కాదు, కానీ వీటన్నింటికంటే ముఖ్యంగా ప్రభువ మేము ఉన్నామంటే ఇన్ని కలిసి కేవలం మీరు ఇచ్చేటువంటి గొప్ప కృప తండ్రి, మాటలకు అందని ఆ కృపతో మమ్మల్ని అందరినీ నింపి సజీవ లెక్కలు చేర్చి ఈ విధంగా మా జీవితాలు సంతోషంతో నింపినందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువ. అంటూ వారి కృతజ్ఞత తెలుపుతున్న ప్రతి బిడ్డనయ్యా పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. అయ్యా ఇంకనూ ప్రభువా ఎంతమంది అయితే ఈ యొక్క సంతోషంలో పాలు పంచుకోలేని స్థితిలో అప్పుల బాధలతో, అనారోగ్య సమస్యలతో ఉన్నారో ప్రభువా, లోటులో ఉన్నారో అటువంటి వారిని దర్శించండి ప్రభువా. అసలైన సంతోషం మీరు కలిగి ఉండటమే అని నిశ్చయతను వారికి దయచేయండి. ఈ లోకంలో అన్ని సంపాదించుకొని వారి ప్రాణం పోగొట్టుకునేలా వారికి ఏమి లాభము అన్నారు కదా తండ్రి. ఆ విధంగానైనా ఈ లోకంలో అనేకమైనవి సంపాదించుకొని మీరు వారి హృదయంలో జన్మించకపోతే అది వృధా కదా తండ్రి. అయ్యా ఎటువంటి స్థితిలో ఉన్న నిన్ను బట్టి సంతోషించడానికి, ఆరాధించడానికి, గంతులు వేసి మిమ్మల్ని కొనియాడడానికి వారికి కృపను దయచేయండి తండ్రి.
మూయబడిన ప్రతి గర్భమును తెరవండి తండ్రి. వారి జీవితంలో తండ్రి మరి యొక్క సంవత్సరము ఇద్దరుగా ఉన్నవారు ముగ్గురయ్యి మిమ్మల్ని ఆరాధించుదురుగాక. వారి ముఖములు సంతోషములతో నింపండి ప్రభా, ఆశీర్వాదములతో నింపండి అయ్యా. ప్రతి కుటుంబంలోని పసిబిడ్డలను, చిన్న బిడ్డలను చేతులకు సమర్పిస్తున్నాను. ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. చదువుల యందు జ్ఞానమందును వర్ధిల్లుటకు సహాయం దయచేయండి. నీ యందు భయభక్తులు కలిగినటే జ్ఞానమని పసివారుగా ఉంటుండగానే ప్రభా వారిని మీ హస్తపు నీడలో దాస్తూ మీ భయభక్తుల్లో వాళ్ళు వృద్ధి పొందుటకు సహాయం చేయండి. ఆ విధంగా పెంచు జ్ఞానమును తల్లిదండ్రులకు దయచేయండి. ప్రతి కుటుంబంలోని భార్యాభర్తలను, తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానంతో గృహములను నింపండి ప్రభు. మీ సాక్షులుగా ఉండుటకు సహాయం చేయండి. వారిద్దరూ ఏక శరీరమని మీలో అంటు కట్టబడిన వారై వారి గృహములు చక్కగా పాలించే వారై ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ఎవరెవరైతే ప్రభా జాబ్స్లో ఉంటూ, ప్రభా బిజినెస్లో ఉంటూ చాలీ చాలని ఇన్కమ్తో ఇబ్బందులు పడుతూ బాధలు పడుతూ ఉన్నారో ప్రభా, వారి యొక్క దీవెన, వారి యొక్క వచ్చుబడి, వారి యొక్క రాబడి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వృద్ధి పొందుటకు సహాయం చేయండి, ఆశీర్వదించండి ప్రభువా. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న యవ్వనస్తులకు మంచి జాబ్స్తో బ్లెస్ చేయండి. బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా, దయచేయండి. కృపలో వారిని బలపరచండి తండ్రి. మంచి వివాహ సంబంధములు జరుగుటకు ప్రభువా నీ యొక్క చిత్తంలో బిడ్డలను కలపండి తండ్రి. బలమైన పరిశుద్ధమైన ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానంతో కట్టబడిన సంబంధాలు వారికి దొరుకును కాక ప్రభా. కోర్టు సమస్యలతో న్యాయము జరగక బాధపడుచున్న వారిని దర్శించండి తండ్రి. మీరే వారి తరపున వ్యాజ్యమాడి వారికి న్యాయములు జరిపించి యెహోవా నా ధ్వజము నా పక్షమున నిలిచి ఉన్నాడని సాక్షిగా నిలవబెట్టండి తండ్రి. ఎన్ని కుటుంబాల్లో అయితే భార్యాభర్తల మధ్య ప్రేమ లేక విడాకుల వరకు వెళ్తున్నారో వారికి ఈ యొక్క రాత్రి సంకెళ్ళు తెగిపోబడును గాక. వారి హృదయంలో మీ యొక్క ప్రేమతో దర్శించండి నాయన. మీ యొక్క ప్రేమను, క్షమాపణను దయచేయండి. వారి యొక్క కుటుంబంలో కట్టబడుటకు సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి పురుషులను దర్శించండి. వ్యసనములతో ఉన్నవారిని దర్శించండి. వారి యొక్క సంకెళ్ళను తెంపండి ప్రభు. స్వస్థ చిత్తులై కుటుంబంలో చక్కగా ఏలుకొని వారుగా సహాయం చేయండి. ఏ కుటుంబంలో యవ్వనస్తులు తల్లిదండ్రుల మాటలకు లోబడక వారికి ఎదురు తిరుగుతూ మీ యందు భయభక్తులు లేక అపవిత్రమైన జీవితంలో జీవిస్తున్నారో ప్రభువా, వారి నడవడికను సరిచేయండి ప్రభువా. కుడికి ఎడమకు తిరగకుండా తిన్నని మార్గంలో వారిని నడిపించండి ప్రభువా. అపవిత్రత నుంచి వారు పవిత్రంగా ఉండుటకు, ఈ లోక మాలిన్యము నుంచి ప్రభువా మీలోనికి వచ్చుటకు మీ కాడిని మోయు భాగ్యమును వారికి దయచేయండి తండ్రి. యోసేపు వలె యవ్వనేచ్ఛల నుంచి పారిపోగల కృపను వారికి దయచేయండి తండ్రి. భర్త లేని ప్రతి కుటుంబానికి మీరే యజమాని, వారి బాధ్యతలన్నీ చూడండి ప్రభువా.
వారి పక్షముగా వ్యాజ్యమాడండి. తండ్రి లేని బిడ్డలకు తండ్రిగా ఉండి వారి యొక్క అక్కరలను చూడండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. హెచ్ఐవితో బాధపడుతున్న వారిని, డాక్టర్కు సైతం అందని రోగాలను ప్రభువా, ట్రీట్మెంటే లేని రోగాలను ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. వారు పూర్ణ స్వస్థత కలవారి. ఇది ఏ విధంగా సాధ్యమైనది? దేవుడే కదా ఇట్టి కార్యములు చేయగలవాడని మీకు సాక్షిగా నిలబడటకు సహాయం చేయి తండ్రి. ఎక్కడెక్కడ ప్రయాణం చేయ వారందరినీ కూడా క్షేమంగా మీ దూతలను కావలి ఉంచి పాదములకు రాయి తగలకుండా వారిని క్షేమంగా గమ్యస్థానములు చేర్చండి తండ్రి. పండుగ వేళ ఎంతోమంది స్వగ్రామములకు వెళుతూ ప్రయాణంలో ఉంటున్నారు ప్రభువా, వారికి సహాయం చేయండి. మీ యొక్క కాపుదలను ఇవ్వండి ప్రభువా. ఇంకా ఎంతమంది హృదయాల్లో మీరు జన్మించలేదో నశించిపోయే ప్రతి ఆత్మను గుర్తు చేసుకుంటున్నారు. అయా సహాయం చేయండి ప్రభువా. పశువుల పాకలో మీరు పుట్టినందువల్ల తండ్రి ఆ యొక్క ప్రాంతం అంతా ఆరాధనా స్థలమైంది. అలాగే రోత హృదయాల్లో మీరు జన్మించి వారి బ్రతుకులు మీ కొరకు స్తుతి సింహాసనంగా ఉండుటకు సహాయం చేయండి, బలపరచండి. మీ యొక్క కృపలో ప్రతి బిడ్డను మీ పేరు పేరున సమర్పిస్తున్నాను. సువార్త అందరినీ ప్రతి చోట కూడా మీ యొక్క వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని పట్టుకొనండి తండ్రి. సంఘంలో సంఘ కాపులను, మిషనరీ, ఎవాంజలిస్టులు అందరినీ దీవించండి. రేపు జరగబో ఆరాధనలంతా కూడా ప్రభు మీ యొక్క ఆత్మ కుమ్మరింపును దయచేసి ప్రతి ఒక్కరిని మెండైన ఆశీర్వాదములతో నింపి ప్రభు సంపూర్ణులుగా వారిని వారి యొక్క గృహములకు దీవించి పంపమని తండ్రి ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Once again, advanced happy Christmas.